Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. పెండ్లివారి బండ్లు మర్రి చెట్టు వద్ద నిలిచినవి. ఫకీరు బండి దిగుచుండా ఖండోబా దేవాలయ పూజారియగు మహల్సాపతి ఆయియే సాయి అని ఫకీరును సంబోధించెను. ఆ సంబోధనము పిలుపు మహల్సాపతి వశమైనది కాదు, దైవికము. అప్రయత్నముగా మహల్సాపతి నోటి నుండి వెలువడిన నామాక్షర ద్వయము మహిమాన్వితమగు బీజాక్షర సంపుటీకరణము. మహల్సాపతితో పాటు సాయి సేవలచే ధన్యత చెందిన వారు అప్పాజోగ్లే కాశీనాథ్ అనువారలు. ఒక పరి అప్పాకోటే పాటీలు భార్యా సమేతముగా సాయిని సందర్శింప బాబా ఆమెను తన సోదరి అని పలికెను. ఆ సాధ్వీమనికి సాయిపై వాత్సల్యానురాగములు, భక్తి శ్రద్ధలు ఉదయించినవి. అలనాటి నుండి సాయి భగవానునకు భిక్షావందనమాచరింపనిది తాను భుజింపకూడదు అను నియమము ఆమె పాటించినది. బాబా పాడుబడిన మసీదునందు నివసించుచుండెను. ఆ మసీదునకు ద్వారకామాయి అను పేరిడెను. తులసి మొక్కను ప్రతిష్ఠించి ధుని అగ్నిగుండమును ఏర్పాటు గావించినాడు. వేషభాషలు మహమ్మదీయుని వలె ఉండుట, ఆచార వ్యవహారములు హైందవ సాంప్రదాయానుబద్ధముగా నుండుటను బట్టి చూడ మతముల పేరున కీచులాడుట, కలహించుట శుద్ధ అవివేకమనియు, మత సామరస్యమున మెలుగుట బుద్ధిమంతుని లక్షణమనియు, మతమేది అయినను మానవుని గమ్యస్థానమును చేర్చగలదని స్ఫురింపక మానదు. ద్వారకామాయి యందు ప్రదోష సమయమున దీపములను వెలిగించుట సాయికి ప్రీతిగా ఉండేడిది. అందులకు వలయు నూనెకై వర్తకులను యాచించుచుండెను. ఒక దినము వర్తకులెందుకో ఓకుమ్మడిగా నూనె లేదని సాయితో తెలిపిరి. సరి మంచిది అని సాయి నీటితో దీపములన్నీ వెలిగించినాడు. ఆ దీపములు మునుపటి కన్నా కాంతివంతమై మసీదునందు కలకలలాడుటయే కాక సాయి చర్యలను పొంచి గమనించడి వర్తకులకు అత్యద్భుతావహముగా ఉండినది. వారి హృదయాంతరాలముల యందు గూడు కట్టుకొనిన అజ్ఞాన పటలము అంతరింపజేసినది. వర్తకులు సాయి పాదములపై వ్రాల, అయ్యలారా, ఉన్నదానిని విని లేదని అబద్ధములాడనేలా, ఇచ్చటకు ఇష్టము లేకున్నా చీదరింపులను మాని చల్లగా వెళ్ళి రమ్మనుట మంచిదని బోధించెను. సాయిబాబా కృపకు పాత్రుడైన వారిలో పేర్కొనదగిన వాడు దాసుగను. ఈయన పోలీసు శాఖయందు హవల్దారుగా ఉండినవాడు. సాయి ఆ హవల్దారుతో ఉద్యోగము నుండి విరమించుకొనమని బోధించెను. ఉద్యోగము పురుష లక్షణమని దాసుగను సాయి హితపు మాటలను మన్నింపడాయెను. కొంతకాలముకతడు సర్కారు వారి ద్రవ్యము అపహరించినట్లొక నేరమునందు చిక్కుబడినాడు.
కఠిన శిక్షకు గురి కావలసి వచ్చునను భయము ఆవహించినది. ఆర్తత్రాణపరాయణుడగు సాయి పాదములే గతి అని శరణు వేడెను. దాసుగను నిర్దోషిగా పరిగణింపబడినాడు. జయనడు పొట్టకు చారడు నూకలు చాలునను తృప్తి కలిగినది. ఉద్యోగము నుండి విరమించుకొని దాసుగను సాయి భక్తులలో ఒకడాయెను. సాయి అతనిని ముద్దుగా గాను అని పిలిచేవాడు. దాసుగను ప్రయాగనందు స్నానమాడుటకై పయనమై సాయి అనుమతి నర్దించెను. ప్రయాగయందు స్నానమాచరించుటకు అంత దూరము పోవనేలా అని సాయి అనుటయే తదవుగా సాయి పాదముల బొటన వ్రేళ్ల నుండి గంగా యమునా తోయములు ఉప్పొంగినవి. ఆ పుణ్యనదీ తీర్థములయందు దాసుగను స్నానమాచరించి ధన్యతగాంచెను. షిరిడీ అందలి ఉత్సవములు. Kopargaon police circle inspector Gopalarao Gundu ముగ్గురు భార్యల ముద్దుల మొగుడు. అయిననేమి ప్రయోజనము? సంతానలోపము అతనిని పీడించుచుండా సాయి పాదములను ఆశ్రయించి సత్ఫలితములను పొందెను. పుత్రోత్సాహమతిశయింప ఆ అధికారి షిరిడీయందు సాయి ప్రీతికై ఒక ఉత్సవమును జరపనించెను. తన మనోభిప్రాయమును సాయి భక్తులలో ఎన్నదగిన శ్యామ తాత్యా పాటీలు, దాదా కోటే పాటీలుతో తెలుప ఎల్లరునూ లెస్సా అని సాయి ఆశీర్వచనములు అందుకొనిరి. వారేర్పాటు గావించిన ఉరుసు శ్రీరామనవమితో కలిసి వచ్చినది. గోపాలరావు గుండు స్నేహితుడు దాము అన్నా కాసరు. ఈతనికి ఇరువురు భార్యలు కలరు. సంతాన లాభము లేని దాము అన్నా కాసరునకు సాయి కృప వలన పుత్రోదయమైనది. ఉత్సవముకొక జెండా అతనిని, ఇంకొక దానిని నానాసాహెబ్ నిమోంకరును తెప్పించవలసినదిగా పోలీసు శాఖ అధికారి కోరినాడు. కొరాలా గ్రామ వాస్తవ్యుడగు అమీరు షక్కరు మహమ్మదీయ భక్తుడు. చందనోత్సవము జరుపుట కాతనికి మనసైనది. ఇట్లొకే దినమునందు పతాకోత్సవము, చందనోత్సవము, శ్రీరామనవమి వేడుకలు కృష్ణారావు జగేశ్వర్ భీష్మ అను రోటి వాస్తవ్యుడగు దాదాసాహెబ్ కపర్దే లక్ష్మణరావు ఉరఫ్ కాకా మహాజని ప్రేరణమున జరుగుట గమనింపదగియున్నది. అది సాయి మహాత్ముని సంకల్పము. మతమును రిలీజియన్ అనెదరు. రీ అనగా మరలా, లీజియన్ అనగా కలియుట. ఎవరు ఎవరితో కలియుట, ఎచట పుట్టిన వారలచట చేరుట నైజము ప్రాణికోటికిన్ అని భాగవతమునందు హిరణ్యాక్షుని చావునకై విలపించు తన వారిని గూర్చి హిరణ్యకశ్యపుడు పలికిన మాటలివి. ఏ మతము వారైనను ఏ కులము వారైనను తాము పుట్టిన తావును చేరుటకు మతమొక మార్గము. ఎవరి అభిమతము వారిది. కీచులాటలు కలహములు శుద్ధ అవివేకము. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః అను గీతాచార్యుని సూక్తిని పాటించుట లెస్స. అలనాడు క్రీస్తు శకము 1897న వేలాది భక్తులు, నేడు లక్షలాది ప్రజలు, నానా జాతుల వారు, కులముల వారు సమావేశమై చేయి చేయి కలిపి ఉత్సాహముగా సౌభ్రాతృత్వమును పాటించుచు వైమనస్యము అనునది లేక మెలుగుట సాయి సంకల్పము. సబ్కా మాలిక్ ఏక్ అనునది బాబా దివ్య సందేశము. ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.